Hi friends, welcome to my channel Pavani's Reels. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు త్వరగా ప్రిపేర్ అయ్యే బ్రేక్ఫాస్ట్ ఉప్పిండిని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఇదైతే పూర్వం నుంచి చేస్తున్న బ్రేక్ఫాస్ట్లో ఒకటి. ఇంట్లో కూరగాయలు ఏవీ లేకపోయినా, వెరైటీస్ చేసే ఓపిక లేకపోయినా ఈ బ్రేక్ఫాస్ట్ని చూస్ చేసుకోవచ్చు. అంతేకాదు హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రిపరేషన్లోకి వెళ్దామా? ఉప్పిండిని వరినూకతో ప్రిపేర్ చేసుకుంటాము. మనం ఏ గ్లాస్తో అయితే వరినూక తీసుకుంటామో ఆ గ్లాస్కి పావు కంటే కొంచెం ఎక్కువగా పెసరపప్పు, పెసరపప్పు కంటే కొద్దిగా తక్కువగా శనగపప్పుని ఒక బౌల్లోకి తీసుకుంటాము. ఈ పెసరపప్పు శనగపప్పు కలిపి క్వాంటిటీ మనం తీసుకున్న నూకలో హాఫ్ ఉండాలి. ఈ రెండు పప్పుల్ని కలిపి పావు గంట పాటు నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. నేను ఈ ఉప్పిండిలో వేయటానికి క్యారెట్ తురుముని ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్ తురుము బదులు కొబ్బరి తురుముని కూడా యూజ్ చేస్తారు. హాఫ్ కప్ క్యారెట్ తురుము సరిపోతుంది. క్యారెట్ తురుముని పక్కన ఉంచుకోవాలి. పావు గంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పు శనగపప్పుని వాటర్తో క్లీన్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఉప్పిండి కోసం ఫస్ట్ తాలింపుని వేసుకుందాము. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఫస్ట్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇంగువను వేసుకోవాలి. ఈ ఇంగువ వల్ల ఉప్పిండి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంగువ లైట్గా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులను వేసుకోవాలి. మెంతులు బాగా వేగిన తర్వాత జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర వేగుతుండగా ఆవాలు, ఆవాలు వేగుతుండగా కొద్దిగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే కరివేపాకును వేసుకోవాలి. ఇవన్నీ వేసాక తాలింపు బాగా వేగనివ్వాలి. తాలింపు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా నేను పచ్చి బఠానీలను వేసుకుంటున్నాను. ఇవి పూర్తిగా ఆప్షనల్. పచ్చి బఠానీలు, క్యారెట్ తురుము, కొబ్బరి తురుము ఇవన్నీ వేయకుండా ఓన్లీ తాలింపుతోనే ఉప్పిండిని ప్రిపేర్ చేసుకున్న టేస్టీగా ఉంటుంది. తాలింపు బాగా వేగిన తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు పెసరపప్పుని అందులో వేసుకోవాలి. ఈ పెసరపప్పు శనగపప్పు తడిపోయేంత వరకు ఒక 3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. పెసరపప్పు శనగపప్పు వేగిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుమును వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ పూర్తిగా వేగిన తర్వాత ఒక గ్లాస్ వరి నూకకి 3 గ్లాసుల నీళ్లు చొప్పున వేసుకోవాలి. క్యారెట్ని స్కిప్ చేసే వాళ్ళు తాలింపు వేగిన తర్వాత వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు అందులో తగినంత ఉప్పు వేసి మూత పెట్టి మరిగేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత ముందుగా కొలిచి పెట్టుకున్న వరి నూకని అందులో వేసుకోవాలి. వరి నూకని వేసేటప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి, అలా అయితే ఉండలు కట్టకుండా ఉంటుంది. నూకంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకొని ఇలా ఉడుకుతూ ఉండగా మూతను పెట్టుకోవాలి. 2 నిమిషాల పాటు అలాగే హై ఫ్లేమ్లో ఉంచేసి దగ్గరగా అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ మూతను పెట్టుకోవాలి. ఆనియన్ తినని రోజుల్లో ఈ బ్రేక్ఫాస్ట్ని మనం ప్రిఫర్ చేయొచ్చు.
మూతను పెట్టిన తర్వాత 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. రెండవసారి కలిపేటప్పుడు మీదని ఒక స్పూన్ ఆయిల్ని వేసి మూత పెట్టి అలాగే ఉంచేయాలి. 5 to 6 minutes తర్వాత నూక కుక్ అయిపోతుంది. అంతేనండి, టేస్టీ టేస్టీ ఉప్పిండి రెడీ అయిపోయింది. వేడివేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీంతో మంచింగ్కి రోటీ కర్రీ కానీ, టమాటా చట్నీ కానీ, కొబ్బరి చట్నీ ఏదైనా బాగుంటుంది. ఆవకాయతో తింటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది తెలుసా. ఈ ఉప్పిండిని మూత తీసి 5 మినిట్స్లో ఫ్లేమ్లో అలా ఉంచినట్లయితే కిందన ఇలా రోస్ట్గా అట్టులా వస్తుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి మా వైశ్య స్పెషల్ uppindi recipe. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.